జై భీమ్, జై అంబేద్కర్. నా పేరు కుక్కమూడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బి కృష్ణారావు గారిని దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా శాలువాలతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని అందజేస్తూ ఆయనకి అభినందనలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు చేపట్టడం బివి కృష్ణారావు గారు చాలా సంతోషకరంగా ఉంది. మరి ప్రజా సంఘాల నాయకులను వారు చాలా గౌరవంగా మరి ఆహ్వానించి మరి వారికి కూడా మరి ఎంతో విలువనిచ్చి మరి ఆయన మాతో అనేక విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. మేము కూడా ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన నోటీసులో పెట్టడం జరిగింది. ఎస్పీ గారు సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా ఈ పల్నాడు జిల్లాలో ఎస్సీ ఎస్టీ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా దృష్టి పెట్టి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం. ఈరోజు మరి ఎస్పీ గారు అయినటువంటి బివి కృష్ణారావు గారిని మరి కలవటం అనేది చాలా ఆనందకరం. కాబట్టి వారి పల్నాడు జిల్లాని ఉన్నత మరి స్థాయిలో ఉంచుతారని చెప్పేసి, ప్రధానంగా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మరి అన్ని పోలీస్ స్టేషన్లలో కావలసినటువంటి వసతులు అయితేనేమి, లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసులలో షార్ట్ షీట్ వేసే విషయంలో కానీ, ఎస్సీ ఎస్టీ కేసుల మీద అయితేనేమి, ఇవన్నింటినీ కూడా మరి పరీక్షించి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తాను, పేద ప్రజల పక్షాన ఉంటాను, పేద ప్రజలకు న్యాయం చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇవ్వటం జరిగింది. చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరోసారి ఎస్పీ గారికి మా అందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.